పేజ్ నెంబర్ 134, సెకండ్ పారాగ్రాఫ్ నుంచి చదువుకుంటూ ఉన్నాం. మన రికార్డింగ్ నెంబర్ ఏమో 33. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే 11th chapter, 11వ అధ్యాయం కంటిన్యూయేషన్ అన్నమాట ఇది. చైతన్య రూపమైన తనయందే ఆయన గోడ మీద బొమ్మను వలె ఈ జగత్తును భాసింపచేసెను. ఈశ్వరుడు అంతటను నిండి పూర్ణుడై ఉండుట చేత ఆయనకు భిన్నముగా వెలుపల వేరొక తావు లేనే లేదు. కావున ఈ జగత్తు ఆయన యందే భాసించుచున్నది. చైతన్యమే ఆయన అగుటచే ఆయనకు భిన్నముగా ఎచ్చటను ఏదియును ప్రకాశించుటకు వీలులేదు. అద్దమునందు ప్రతిబింబము వలె ఈ జగత్తు ఆయన యందు కనిపించుచున్నది అనుట సర్వవిధముల సమంజసము. ద్రవ్యమేదియూ లేకుండగానే సంకల్పమాత్రము చేతనే యోగి పదార్థములను ఎట్లు సృష్టించుచున్నాడో ఈశ్వరుడును అట్లే తన యందు జగత్తును భాసింపజేయుచున్నాడు. కావున ఈ సృష్టి దేవుని యొక్క సంకల్ప నగరముతో సమానము అనుట ఎల్లరకు సమ్మతము. భార్గవ, దీనిని నీ అనుభవమును అనుసరించి కూడా విచారింపుము. నీవు ఆలోచించుచున్నప్పుడు నీ మనస్సునందు ఎంతోమంది వ్యక్తులు, వారి చేత గ్రహించబడుచున్న ఎన్నో పదార్థములు గోచరించుచున్నవి. అది ఒక లోకమే కదా. ఆ లోకమునందు స్త్రీలు, పురుషులు, నదులు, కొండలు మొదలుగా ఎన్నో భేదములు కనిపించుచుండును. ఎన్ని భేదములున్నను ఆ లోకమంతయు కేవలము మనోమయమే. Absolutely a phase of the mind. మనస్సునందు పుట్టి అందే ఉండి దాని యందే లీనమగుచున్న ఆ ఆలోచన ప్రపంచమంతయు కేవలము మనోరూపమే. అట్లే శివుని యందు పుట్టి అందే ఉండి ఆయన యందే లీనమగుచున్న ఈ ప్రపంచము కూడా కేవలము శివరూపమే. చైతన్యమే శివుని రూపము. చైతన్యమునకు శరీరము లేదు. త్రిపుర అనంతశక్తి సర్వసాక్షిణి అని చెప్పబడుచున్న ఆ చైతన్యము అంతటను నిండి పూర్ణముగా ఉన్నది. దానియందు విభాగములు లేవు. లోకమున కాలము చేత దేశము చేత విభాగములు ఏర్పడును. ఆకారము చేత ఏర్పడునది దేశము, క్రియ చేత ఏర్పడునది కాలము. పొడవు, వెడల్పు, వైశాల్యము, వర్తులత్వము మొదలగు లక్షణములతో ఏర్పడు ఆకారమే దేశము. రాముడు పుట్టెను, పుట్టుచున్నాడు, పుట్టగలడు అను క్రియల యొక్క భావన చేత ఏర్పడునది కాలము. ఆకారము, క్రియ అను రెండును చైతన్యమునే ఆశ్రయించి ఉన్నవి.
చైతన్యమును వదలినచో అవి ఉండుట ఎగ్జిస్టెన్స్, మనకు కనిపించుట ఎపియరెన్స్ జరుగదు. అట్టి ఆకారాత్మకమైన దేశము, క్రియాత్మకమైన కాలము తమకు ఆధారమైన చైతన్యమునందు విభాగములను ఎట్లు కల్పింపగలవు? చైతన్యము లేని దేశము కానీ కాలము కానీ ఏదైనా కలదా చెప్పుము. ఎక్కడ నీవు చైతన్యము లేదని చెప్పుదువో అది అసలు ఎట్లుండును? పదార్థములకు అస్తిత్వము ఎగ్జిస్టెన్స్ చైతన్యము వలననే కలుగుచున్నది, మరి దేని వలనను కాదు. చైతన్యమే చితి దృక్కు అని పెక్కు పేర్లతో చెప్పబడుచున్నది. అది లేనిచో ఏ పదార్థమునకు కూడా ప్రకాశముండదు. జడములు స్వయముగా ప్రకాశింపవు, అవి చితి వలననే ప్రకాశించుచున్నవి. సకలమును ప్రకాశింపచేయుచున్న ఆ చితి స్వయముగా ప్రకాశించుచు స్వతంత్రముగా ఉన్నది. అస్తిత్వమునకు ఎగ్జిస్టెన్స్కు, ప్రకాశమునకు ఎపియరెన్స్కు సంబంధమేమున్నది? ఒక వస్తువు ఉండవచ్చును, అది మనకు కనిపింపకపోవచ్చును అని నీవు అడగవచ్చును. సమాధానము వినుము. మనకు ప్రకాశింపని పదార్థము అనగా మనకు తెలియని పదార్థము కూడా ఉండును అని ఒప్పుకున్నచో మనకు కనిపించుచున్న వస్తువునకు లేని వస్తువునకు భేదమెట్లు చెప్పగలవు? ఒక పదార్థము మనకు కనిపించుచున్నప్పుడు అది ఉన్నది అనుచున్నాము. వేరొకటి మనకి కనిపింపనప్పుడు దానిని లేదనుచున్నాము. నీవు చెప్పినట్లుగా కనిపింపని దానిని కూడా ఉన్నదని చెప్పవలనన్నచో ఇది ఉన్నది ఇది లేదు అని వ్యవహారం ఎట్లు జరుగును? ఒకచోట నారింజ పండు ఉన్నది, అది కనిపించినప్పుడు ఇదిగో నారింజ పండు ఉన్నది అనుచున్నాము. అప్పుడు మామిడి పండు కనిపింపకుండినచో మామిడి పండు లేదు అనుచున్నాము. మనకిప్పుడు మామిడి పండు కనిపింపకపోయినను ఇంకొక చోట ఉండదా అన్నచో ఆ మాట నిలువదు. ఇప్పుడు నారింజ పండునకు ఉన్న అస్తిత్వము ఇక్కడ మామిడి పండునకు లేదు. ఈ నారింజ పండు ఉండి మనకు కనిపించి మన చేత అనుభవించబడుచున్నది. మామిడి పండు మన చేత అనుభవింపబడుట లేదు, మనకు కనిపించుట కూడా లేదు. కావున నారింజ పండు ఉన్నది, మామిడి పండు కూడా ఉన్నది అని ఎట్లు చెప్పగలవు? అదియును కాక నీకు ప్రకాశింపనిది అనగా నీకు తెలియనిది చెప్పమన్నచో ఎవడైనను చెప్పగలడా? అనగా నీకు ఏది తెలియదో అది నీకు లేదు. అది తెలిసిన వారికి ఇతరులకు ఉన్నను నీకు లేదు. ఎవనికి ఏది ఉన్ననో వానికి అది తెలిసియే ఉండును. అనగా పదార్థము ముందుగా మన జ్ఞానమునందు ప్రకాశించి తరువాత ఉన్నదిగా వ్యవహారమునకు ఉపయోగపడుచున్నది. కావున పదార్థముల యొక్క అస్తిత్వము ఎగ్జిస్టెన్స్, ప్రకాశము ఎపియరెన్స్ రెండును జ్ఞానము పైననే ఆధారపడి ఉన్నవి. జ్ఞానమే చితి. చితి వలననే పదార్థములకు అస్తిత్వము ప్రకాశము కలుగుచున్నవి. కావున ప్రతిబింబముల యొక్క అస్తిత్వము ప్రకాశము దర్పణము యొక్క అస్తిత్వము ప్రకాశము కన్నా ఎట్లు భిన్నము కావో అట్లే పదార్థముల యొక్క అస్తిత్వము చితి యొక్క ప్రకాశము కన్నా భిన్నము కాదు. అట్లే చితియే జగత్తు యొక్క అస్తిత్వము. అందువలన సర్వము చితియే. చితియే సర్వమైనచో అదియే భాసింపవలెను. కాని చెట్టు గోడ మొదలుగా వివిధములైన ఆకారములు ఎట్లు భాసించుచున్నవి? ఆ చితిలోని నిర్మలత్వము యొక్క మహిమ వలననే ఆ ఆకారములన్నీ అందు భాసించుచున్నవి. అద్దము యొక్క కఠినత్వము చేత నిర్మలత్వము చేతను దానియందు ప్రతిబింబములు ఏర్పడుచున్నవి. ఈ రెండు గుణముల యొక్క హెచ్చుతగ్గుల చేత ప్రతిబింబములు స్పష్టముగా ఉండుట అస్పష్టముగా ఉండుట ఏర్పడుచున్నది. నిర్మలమైన జలమునందు కాఠిన్యము లేకుండుటచే ప్రతిబింబము అస్పష్టముగా ఉండును. నిర్మలత్వము అసలే లేకుండుటచే గోడ ఎందువలే కాఠిన్యము బొత్తిగా లేకుండుటచే ఆకాశమునందు ప్రతిబింబములు ఏర్పడుట లేదు. అద్దము జడము అస్వతంత్రము అగుటచేత దానికన్నా భిన్నముగా పదార్థములున్నప్పుడే అవి దానియందు ప్రతిబింబించును. పదార్థము లేకున్న అద్దమున ప్రతిబింబములుండవు. కానీ సర్వవ్యాపకము స్వతంత్రము అయిన చితి అద్దము వంటిది కాదు. దానికి తనకన్నా భిన్నములైన పదార్థములతో పని లేదు. స్వప్నమునందు మనస్సులో జరుగు సంఘటనము వలె చితి తనయందే జగత్తును ప్రకాశింపచేయుచున్నది. అద్దము మొదలుగా అన్నింటిలో కన్నను చితియందు నిర్మలత్వము కఠినత్వము అధికముగా ఉన్నవి. పదార్థములు అవయవముల సముదాయముచే రూపొందును. అప్పుడు అవయవముల మధ్యలో ఇతర పదార్థముల అవయవములు చేరినచో మాలిన్యమేర్పడును. అద్దముపై దుమ్ము చేత మాలిన్యం ఏర్పడుచున్నది. అవయవముల కూర్పు యొక్క గాఢతను బట్టి, క్లోజ్నెస్ను బట్టి పదార్థముల యొక్క కఠినత్వం ఏర్పడును. అవయవముల కూర్పు యొక్క గాఢత చేతనే రాయి కఠినమగుచున్నది. ఆ కూర్పు విరళమగుట చేత నీరు పల్చగానున్నది. చితి ఆకాశము వలె సదా నిర్మలము అఖండము ఏకరూపమై అవయవములు లేనిదగుటచే దానియందు నిర్మలత్వము కఠినత్వము అను గుణములు అన్ని పదార్థములలో కన్నా అధికముగా ఉన్నవి. అందువలన చితియందు జగత్తు అద్భుతమైన చిత్రముగా ప్రతిబింబించుచున్నది. మనము రికార్డింగ్ నెంబర్ 33 అయిపోయింది.